జగనన్ను మళ్ళీ ముఖ్యమంత్రి చేయడానికి సిద్ధమేనా? సిద్ధమేనా? సిద్ధం అంటే సిద్ధం అంటున్నారు. మీ రాష్ట్రం అంతా ఇదే నినాదం ఉంటుంది. రేపటి నుంచి హలో అన్నట్టు నమస్తే అని ఎవరు పలకరు. సిద్ధం అంటలా జగనన్న అభిమానుల్లా, జగనన్న పథకాల ద్వారా లబ్ధి పొందిన ప్రతి ఒక్క ప్రజానీకం ఆయన వెంట నడుస్తుంది. సిద్ధం బస్సు యాత్రలో నడిచారు. మేమంతా సిద్ధం అనే ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో ఈరోజు హెలికాప్టర్లో రోజుకి 3 మీటింగ్లు పెడుతూ తిరుగుతున్నారు. మొదటి రోజే మన వెంకటగిరికి వచ్చారు. మీరు ఆ రోజు కూడా మిట్ట మధ్యాహ్నం 2:30 సాధ్యం అని మీరు నిరూపించారు. ఆయన మనసు చూరగా ఉన్నారు. అందుకే మొదటి ఈసారి ఎన్నికల నియమాలు ఉన్నందువల్ల వరాలన్నీ ముఖ్యమంత్రి ఎవరు, ఆ వరాలు వర్గం మీద సిద్ధమేనా? 13వ తారీఖు అని నేను కూడా ఉదయం దాకా అపోహపడుతున్నా. ఈరోజే మొదలైంది ఎన్నికలు, ఈరోజే మొదలైనవి. పోలింగ్ బూత్ నుంచే వస్తూ ఉంటా నేరుగా మీ దగ్గరికి, అందుకే కొంచెం లేట్ అయింది, క్షమించాలి. చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నానని విన్నా. గవర్నమెంట్ ఉద్యోగులు, టీచర్లు, పోలీసు వీళ్ళంతా డ్యూటీల మీద ఉంటారు కాబట్టి పాత రోజుల్లో పోస్టల్ బ్యాలెట్ అని వాళ్ళు వేసి, అది కూడా ఎక్కడో డబ్బాలో వేయటం కాదు. ఇది వరకు పాత రోజుల్లో మన పోస్టల్ ఆ విధంగా కాలేజీలో పెట్టి చెక్ చేసి ఇంకు ముద్రేసి బాక్స్లో వేసి ఇంటికి పంపిస్తున్నారు. పద్ధతిగా చేస్తున్నారు. ఈరోజు మొదలైంది. అందుకని ఉదయం ఒకసారి, ఇప్పుడు కూడా ఒకసారి కనబడి వచ్చిన. మన ప్రత్యర్థి ఓట్లు నాకు పడటం లేదు అని అవునా కదా గొడవ పెట్టుకుంటాడు.
ఉదయం ఆయన వెళ్ళాడు, ఆయన బూత్కు వెళ్ళాడు, నేను బూత్కు వెళ్ళినా. బయటకు వచ్చి ప్రెస్తో మాట్లాడాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వం యొక్క నిర్వాకం ఏందయా అంటే గంట లేట్ అయిందంట. ఒక గంట లేట్ అయింది, అది తీసుకుని వచ్చి మన ప్రభుత్వం మీద పెడుతున్నాడు. ఆయనకు తెలియదేమో, ఎలక్షన్ కమిషన్ అంటారు, ఎన్నికల సంఘం వాళ్ళు నిర్వహించేది ఎన్నికలు, ప్రభుత్వానికి ఏం లేదు. అది ఉన్నందువల్లే వృద్ధులకి వికలాంగులకి ప్రతి నెల చంద్రబాబు నాయుడు లెటర్లు రాసి ఈ ఎలక్షన్ కమిషన్కి వాళ్ళ చేత ఆపిచ్చాడు. మీకు అందరూ తెలుసు కదా, పోయిన నెల రాలా. జగన్ గారు లెటర్ రాశారు, ఇబ్బంది పడుతున్నారు, ఎండ ఎక్కువ ఉంది, వృద్ధులకి ఇంటికి పంపిస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారి వాదన ఏంటి? వాలంటీర్ డబ్బులు ఇస్తే పోలింగ్ బూత్కు పోయేసి జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తారు, ఫ్యాన్ గుర్తు మీద ఓటేస్తారు. అందుకని 50 నెలలు 55 నెలలు ప్రతి నెల 1వ తారీఖున ఇంటికి వచ్చి వాలంటీర్ ఈ వృద్ధులకి వికలాంగులు ఎవరన్నా ఒక నెల నువ్వు ఆపితే, ఒక నెల ఆపినందువల్ల మర్చిపోతారా? ఎంత కష్టం పెట్టావు వాళ్ళ కుటుంబ. ఎలక్షన్ కమిషన్ ఈసారి కొంచెం మార్పు చేసింది, ఎందుకంటే ఆయన ఇంకా వాదిస్తూ ఉంటాడు వాలంటీర్లు ఇవ్వడానికి వీల్లేదు అని. ఈ చావులు చూసి అకౌంట్లు ఉంటాయి. అంటే ఇది తమాషాగా కాదు, నిస్సిగ్గుగా, అంటే సిగ్గు లేకుండా చంద్రబాబు నాయుడు గారు మళ్ళా మైక్ పట్టుకొని, తల్లుల్లారా తాతల్లారా మీరు నాకు ఓటేయండి, రేపు పింఛను మీ ఇంటికి పంపిస్తానంటాడు. ఏమన్నా అర్థం ఉందా? ఆపిందా, ఇంటికి పంపించకుండా చేసింది ఆయన అంటాడు. ఇంటికి 50 నెలలుగా జగన్మోహన్ రెడ్డి పంపిస్తున్నాడు, నేను ఆపింది నువ్వు, ఆయనే వెంటనే అమలు చేస్తాడు ఇంటికి పంపించడం. నువ్వేంది మళ్ళీ వచ్చి చెప్పేది?
స్కూల్కి పంపించండి, దానికి అయ్యే ఎక్కువ ఖర్చు కన్నా ఎక్కువ. గవర్నమెంట్ బడిలో ఎంత ఉందమ్మా? 500, 1000 ఫీజు ఎవరికైనా తెలుసా? ఆ 100 200 కూడా తీసుకోరు. 15,000 ఇస్తున్నాడు వెంకటేష్. అదే ప్రైవేట్ స్కూళ్ళు అయితే బాగుండాయని, దానికి ధీటుగా దానికన్నా బాగుండేటట్టు చేస్తానని మన గవర్నమెంట్ బడి రూపురేఖలు మార్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. లోపల బ్లాక్ బోర్డు లేదు, పాత నల్ల బోర్డు లేదు, స్మార్ట్ బోర్డు అంటారు. డ్రెస్లు, కిట్టు, పుస్తకాలు, బూట్ అన్నీ. నిజం చెప్పండి, తల్లులకు తెలుసు. ఇచ్చినప్పుడు ఏమన్నాడు తెలుసా చంద్రబాబు? ఈ విధంగా ఇచ్చుకుంటా పోతే ఆంధ్ర రాష్ట్రం అప్పుల పాలవుద్ది అన్నాడు. పక్కన పెట్టండి, ఎన్నికలు వచ్చినాయి. ఇప్పుడేమంటాడు? ముగ్గురు పిల్లల, నలుగురు పిల్లల అందరికీ నేను ఇస్తానంటున్నాడు. పత్రిగా ఉండి ఏ ఒక్క సంవత్సరంలో ఇప్పుడు కూడా ఈ ఆలోచన రానిది, ఈ ఆలోచన వస్తే వచ్చిన రోజు నుంచి అప్పుల పాలవుద్ది అని ఒకటే ఊదర ఆయన ఈనాడు ఆంధ్రజ్యోతులు ఊదరగొట్టినాయి. అప్పుల పాలవుద్ది, అప్పుల పాలవుద్ది, ఆంధ్ర రాష్ట్రం అప్పుల పాలవుద్ది అని. ఎన్నికలు వచ్చినాయి, నేను కూడా ఇస్తా అంటే బాగుందనే కదా. పెన్షన్ ఇంటికి పంపించడం బాగుంది, పిల్లలకి అమ్మఒడి ఇవ్వటం బాగుంది, సొంత కాళ్ళ నిలబడడానికి చేయూత అని జగన్మోహన్ రెడ్డి పెట్టాడు, అది బాగుంది. ఏం ప్రతి ఒక్క పథకం జగన్మోహన్ రెడ్డి పెట్టిందే ఈయన టిక్కు పెట్టాడు. నమ్మొచ్చు ఆయన్ని? చెప్పాడు 14లో. ఎవరు వచ్చింది కదా, నిరుద్యోగ భృతి కింద 2000 ఇస్తా అన్నాడు. అది పెన్షన్ అవుతుందేమో. సరే, ఒక నెల ఇచ్చాడంట, మానేశాడు. ఇప్పుడు నిరుద్యోగ భృతి ఎంత?
3,000. అప్పుడు 2,000 ఇవ్వాల, ఇప్పుడు 3,000 ఇస్తాడంట. నమ్మొచ్చా? ఎలక్షన్ అయిన తర్వాత మేనిఫెస్టో లేదు, మాట లేదు, మనస్తత్వం లేదు. మనసున్న మహారాజు మన జగనన్న ఇస్తే తప్పు బట్టి అంటున్నాడు. అవసరమా ఇలాంటి ఆయన? బాబు, నిరుద్యోగ భృతి ఒక నెల అన్నావు, కానీ ఎందుకు మానేశాడు తెలుసా? నెల తర్వాత, ఒక నెల తర్వాత ఎందుకు మానేశాడు తెలుసా? ఆయన మంత్రి పదవి ఇస్తే నేను యువతకు అందరికీ ఇచ్చేసినట్టే లెక్క. 3 శాఖలు ఇచ్చాడు, అవునా కదా? అంటే నా కొడుక్కి నేను ఉద్యోగంగా ఉండారు, ఆ ఒక్క నెలతో హ్యాపీగా ఉండండి అని, అందుకని మానేశాడు. అది లెక్క. ఇంకో ఆయన పెద్ద ఆయన ఉన్నాడు, ఆయన కూడా నమ్మను అన్నాడు. ఎవరా? నరేంద్ర మోడీ. నిన్న నమ్మవరా బాబు అన్నాడు. మొన్న కూడా వెంకటగిరి వచ్చారన్నారు, ఇప్పుడే ఆ రోజు చూపించాడు. 14లో సంతకం పెట్టి మరీ పంపించాడు. ఈ 3 బొమ్మలు ఉన్నాయి ఇక్కడ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ. ఆ రోజు ఇచ్చిన హామీ పుస్తకం ఇది, ఏమైంది అని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అందరికీ చూపించాడు, గుర్తుందా? మొన్న పుస్తకం, కానీ దానిలో నరేంద్ర మోడీ బొమ్మ లేదు. నా బొమ్మ పెట్టొద్దు అన్నాడు. సరే సార్, బీజేపీ మాతో కలిసి ఉంది కదా, మీ కమలం గుర్తు పెడతాను అన్నాడు. పెట్టడానికి లేదు అన్నాడు. నిన్ను నమ్మరా నాయన, నువ్వు మోసం చేసావు ఒకసారి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మోసం చేసావు, నా బొమ్మ అడ్డు పెట్టుకొని నువ్వు ఇచ్చే హామీలు మాకు సంబంధం లేదు అని నిక్కచ్చిగా బీజేపీ వాళ్ళే చెప్పేశారు. సరే సార్, బొమ్మ వద్దు వద్దు, ఊరికే పుస్తకం పట్టుకోండి, ముగ్గురం కలిసి పుస్తకం పట్టుకుంటాము అన్నాడు. సిద్ధార్థనాథ్ సింగ్ అని ఒక పెద్ద ఆయన ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చాడు. పుస్తకం పట్టుకోండి అన్నాడు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఆయన కూడా పిలిచారు. దాని దగ్గరికే రాను అన్నాడు. టీవీలో వచ్చింది. ఒప్పుకోను, మీరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మోసం చేసేవాళ్ళు, మనం కాదు, సాక్షాత్తు కూటమిలో భాగమైన బీజేపీ వాళ్లే.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఉంది, కేంద్ర ప్రభుత్వం పెట్టింది. రాష్ట్ర అధ్యక్షురాలు రామారావు గారి కూతురు, ఆ అమ్మ ఆమె కూడా ఒప్పుకుంది, ఇది మేం పెట్టిందేనో అని. ఈనాడులో ఇది మొదట్లో వచ్చినప్పుడు ఆహా ఓహో అన్నది ఈనాడు తీసేశాడు. కానీ మన దగ్గర ఉంది, మనం పెడతాం. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు వంత పాడుతున్నారు. ఇది పచ్చ పద్ధతులు. సరే, ఇదంతా వదిలేస్తాం. డక్కిలి మండల వాస్తవ్యుడు ఎవరు? 2 సార్లు ఎమ్మెల్యే అయ్యాడు. డక్కిలి నా సొంత మండలం అంటాడు. తెలుగుదేశం అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ గారు 2 సార్లు ఎమ్మెల్యే, 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న ఆయన ఎంత అభివృద్ధి చేయాలా? కొద్ది గొప్ప పేరు తెచ్చుకో ఉండాలి కదా. ఈ మండలంలో, డక్కిలి మండలంలో కురుగొండ్ల రామకృష్ణ గారు ఏం చేశారో ఎవరికైనా గుర్తుందో చెప్పండి. ఏదన్నా ఊరికి పోయి ఈ రోడ్డు నేనే వేసాను, ఎస్సీ సప్లాన్ కింద డబ్బులు వస్తాయి, అది ఎమ్మెల్యే ఉన్నా లేకపోయినా పని జరుగుతుంది. పంచాయతీలోనూ నియోజకవర్గ ఎమ్మెల్యేగా చేశాడు 10 సంవత్సరాలు. తెలుగుదేశం ప్రభుత్వం, ఆయన ఇక్కడ ఎమ్మెల్యే. ఆ 5 సంవత్సరాలన్నా ఏం చేశాడో చెప్పండి. ఇది చేశాను, నా నియోజకవర్గానికి ఇది చేశాను. 10 సంవత్సరాలుగా ఉన్న ఎమ్మెల్యేగా ఉన్న ఆయన ఏ పని చేయనప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా ఏమి చేయలేను అతను, మనం ఎందుకు ఓటేయాలి అని మీరందరూ ప్రశ్నించుకోవాలి. ఏమొచ్చి చెప్తున్నాడు? ఇదేనా ఈ రోడ్డు నేను వేసాను, ఈ లైట్లు నేను పెట్టాను, అవి సప్లాన్ కింద వచ్చే నిధులు. నువ్వేం చేసి కాలేజీ తీసుకొచ్చావా? ఒక కొత్త హాస్పిటల్ ఏమైనా కట్టావా? గవర్నమెంట్ బిల్డింగ్లు పడిపోతా ఉండే, మరమ్మతులు ఏమైనా చేసావా? యువతకి క్రీడా రంగంలో ఒక మినీ స్టేడియం కానీ ఒకరికి ఏం చేసావు? ఏం చేసావు అని నీకు మళ్ళా ఓటేయాలి.
ఎన్నికలు ఎవరు జరుపుతారో కూడా తెలియకుండా గంట లేట్ అంటే ప్రభుత్వం మీద వేస్తారు. ఇలాంటి వారు మనకు అవసరమా? ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు ఒట్టి పథకాలే కాదు, అభివృద్ధి విత్తనాలు నాటారు. ఈ 5 సంవత్సరాల్లో ఆ ఫలాలు అనుభవించబోతున్నాం. యూనివర్సిటీలు అంటే ఇవి నేను ఊరికే మాటలు కాదు చెప్పటం, మన వెంకటగిరి పక్కన కూడా వస్తుంది. కరోనా సమయంలో కూడా ప్రజలు ఇబ్బంది పడకూడదని సంక్షేమ పథకాలు ఆగల, అందుకే వాటిని కొనసాగించారు. అవసరం ఒక చేయూత పెంచారు, రైతు భరోసా పెంచారు, అమ్మఒడి పెంచారు. మీరే ప్రశ్నించుకోండి. రాజకీయ చైతన్యం ఎక్కువ డక్కిల్లో. దానిలో ఆలోచించాల్సింది ఉంది. మీరు మా విలేకరు మిత్రులు ఎటు అన్ని పోస్ట్ చేసేస్తారు కాబట్టి ఓటేయాలి. ఒకటి ఎంపీ గురుమూర్తి గారికి, రెండోది నాకేనా బాబు చెప్పు, పేరు కూడా తెలీదు. ఇప్పుడు పని చేసి మీకు సేవ చేసే భాగ్యం కలిగించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై జగన్.